Welcome to Vamsi TV channel. Today top 10 news. Telangana ఆడబిడ్డలకు గుడ్ న్యూస్. త్వరలోనే లబ్ధిదారులకు తులం బంగారం అందజేస్తామని అధికార పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. anganwadi ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. ఈ నెల 19 దరఖాస్తులకు చివరి తేదీ. ఈ నెలలో మరోసారి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 22వ తేదీ నుంచి నిర్వహించే అవకాశం ఉన్నట్లు సమాచారం. షామీ నుంచి అదిరిపోయే ఎలక్ట్రిక్ కార్ ఒక ఛార్జీతో 800 కిలోమీటర్లు ఈ రోజే బెంగళూరులో ప్రదర్శన. తెలంగాణలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. తెలంగాణ హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ జాతరకు కిక్కిరిసిన జనాలు. భారతీయుడు 2 మూవీ టీంని అభినందించిన సీఎం. డ్రగ్స్ అవేర్నెస్ కలిగించే సే నో టు డ్రగ్స్ అంటూ తెలంగాణ సీఎం సూచనల మేరకు ఒక వీడియోని విడుదల చేసింది. ప్రభాస్ చేయబోయే స్పిరిట్ చిత్రం గురించి సోషల్ మీడియాలో దుమారం. ఈ చిత్రంలో కొరియన్ అమెరికన్ నటుడు డాంగ్ సియోక్ విలన్ గా నటిస్తున్నారంటూ సమాచారం. రిటైర్మెంట్ పై యూటర్న్, మళ్లీ ఆస్ట్రేలియా తరపున ఆడే ఆలోచనలో డేవిడ్ వార్నర్. వరల్డ్ కప్ జ్ఞాపకాన్ని మర్చిపోని రోహిత్ శర్మ ట్విట్టర్ ప్రొఫైల్ పిక్ గా ఆ మెమొరబుల్ ఫోటో. ఈ రోజు top 10 news చూసారు కదా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి vamsi TV channel.